హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. ఈరోజు మనం ఆదివాసీలు అసలు పల్లె ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఎద్దు పట్టడం అనేది ఒక పద్ధతి ఉంటుందన్నమాట. ఎద్దు పట్టడం అంటే గిత్తలు, కోడి గిత్తలు ఏవైనా ఉంటే ఆ గిత్తలన్నింటినీ కూడా ఎద్దు పట్టడం అంటారు. అంటే మన మనుషుల భాషలో చెప్పాలంటే ఫ్యామిలీ ప్లానింగ్. మన ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలనంటే ఏం కావాలా? ఫ్యామిలీ ప్లానింగ్కి కత్తులు, కటార్లు, కథ కార్ఖానా ఉండాల్సింది. కానీ ఎద్దు పట్టడానికి వెనకట్లో అంటే పాత పద్ధతిలో ఏమీ అవసరం లేదు. ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చిన తర్వాత డాక్టర్లు ఏమైనా చేస్తున్నారని నేనైతే చూడలేదులే, కానీ పాత పద్ధతి ఒకటి నాకు కంటపడింది. అది ఆదివాసీల గూడెంలో, ఒక ఆదివాసీ గూడానికి వెళ్తే అక్కడ నాకు ఈ పాత పద్ధతి కం కంటపడదనమాట. వెంటనే దాన్ని షూట్ చేశాను. చాలా ఆసక్తిగా ఉంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది కూడా నిజంగా. అంటే అంటే ఎట్లా పట్టారు, ఏంటి, ఎంత కష్టపడ్డారు. ఒక క్రమంలో ఒక ఆదివాసీ సోదరుడిని అయితే కింద పడేసి తొక్కేసింది కూడా, అది చంపేస్తా అన్నంత భయం వేసింది నాకు. అయినా సరే ఎట్లా గట్లా వాళ్ళు మేల్కొని ముందే ఇతన్ని లాగేశారు బయటికి. ఏదేమైనా కూడా ఈ ఎద్దుపట్టే పద్ధతి అయితే చాలా మొరటుగా ఉంది. ఇది మీరు తప్పకుండా చివరి వరకు చూడండి, చివరి వరకు చూడండి. మొదటిసారి చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోని మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సందర్భంగా ఆదివాసీ మహిళ సాహసాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థం అవుతుంది. అది ఆ తెంపుకొని వెళ్ళిపోయిందనమాట. వీళ్ళని పొడిసేసి తెంపుకొని వెళ్ళిపోతే వీళ్ళు ఎవ్వరు కూడా దగ్గరికి పోవడానికి భయపడితే ఆ మహిళ దగ్గరికి వెళ్ళి దాన్ని చిన్నగా బుజ్జగించి బుజ్జగించి తీసుకొచ్చేసి మళ్ళీ యథావిధిగా కట్టేసింది. ఆమె సాహసానికైతే హ్యాట్సప్.
తుంగా తుంగా
ఓ ఆ అరే బర్రత్తరు. ఆ ఆ
ఏ బడబత్రా బడబత్తి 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 బడబత్తి.
అర్రే ఓ
ఆ సత్సరిస్తా కుడి తంజ.
ఎట్లా మత్తులా?
ఓరే ఆ ఆవు ఆవు ఉత్తర ఉత్తర.
అర్ధ
అరే ఓయ్ అంగ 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 అంగ.
ఆ
ఆ అబోత్రా ఆ
Aku begera.
Hima bata.
Ada kurwa. Kurwa.
జోత ఆ కుడియో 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 కుడియో.
Ala kali kurto kali keto katin ba. Ni mate mata ma.
Dia kata borra.
Lu zatta ma.
Eh, eh,
మానే మత్త పోదరా పాప గోగని యాగ జోత గోయ్ ముట
Uga nari to mas tra.
Jotra tatu.
అబడ అదే అదే జోత కొని Loose కి లూజ్ లూజ్ రా
Ni ka poi kali lo.
Luz ki murra.
Loose కి ముటల
Luz ki murra. Luz ki murra. Luz ki
Ini to kata le kan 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 kan.
ఇటుపో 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 నుంచి ఇటుపో నుంచి.
Eh puro to puro to puro to.
అది ఎప్పుడు పట్టు ఎప్పుడు పడిపోతుంది.
అబ్బా.
ఏయ్ ఏయ్ ఏయ్
Mirra, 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 Mirra,
యా బక్తా అయ్యో మంతిగా
Mirra, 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 Mirra,
మంతి ఆగ ఆలే మంతి బాగా
Mirra,
చాలా ప్రమాదంగా, అంటే నిజంగా చూసాం మనం ఎంత ప్రమాదం అయిందో, అయినా వాళ్ళు ఎంత ప్రమాదం అయిందో కూడా చూసాం మనం. ఇది చాలా ప్రమాదమైనటువంటిది అనమాట.
నిమ్డా నిమ్డా
చాలా ప్రమాదంగా, అంటే నిజంగా చూసాం మనం ఎంత ప్రమాదం అయిందో, అయినా వాళ్ళు ఎంత ప్రమాదం అయిందో కూడా చూసాం మనం. ఇది చాలా ప్రమాదమైనటువంటిది అనమాట.
జోత
చిన్న ప్రమాదకరంగా అంటే గిత్తల్ని ఎద్దు పట్టడం అంటారు అన్నమాట. సహజంగా ఇది ఎద్దు పడ్డే ప్రక్రియలో, ఎద్దు పట్టే ప్రక్రియలో అంటే కుటుంబ నియంత్రణ అని చెప్పాలి ఇది. అంటే ఇవి వేటి అంటే సం
తేడా నిమ్మ పొడి.
దూరే ఇవాళ అయ్యో తని తప్పుతరా.
ఇప్పుడు ఏం
అర్రే తప్పుతరా.
అల్లం
కాల్దా గోడు జాడు.
ఓ నీ
కొట్ట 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 ఇది కాల్ దబాబి అలా.
Nimra ve rale nuku bakatro.
అది కచ్చా నిమ్రాల్ కెలింగ్ అఖి మే.
అరే గట్టి ఆత గట్టి పోయిత గట్టి.
లోక్ మింది జోసా.
కొట్టు కొట్టు కొట్టు.
నాగలే లంగి తారా.
ఇంజ తత్తనే వత్త ఇంజ వత్త గరే వత్త
ఆ,
గట్ట పగ.
ఓయమ్మా.
వేన్ కెత్తన దు విడ్స విడ్స
ఇలా కూడా అసలు సంపేతి.
ఆ అరణి దావు నో కుత్త కంద పడిన తగడ బే మాయరా అచ్చ నా పర్సి తెంగో చోగ మత్తని ముడా
తెంగో సో మత్త ఆగమెన్ పోయిస్ విడ్స నదే మతే
ఆగమన్ మురి వారక్ మీడు
మిరి వాన మిరి వాన
జనరల్గా చాలామంది మగవాళ్ళు ట్రై చేశారు అంటే దాన్ని పట్టేయడానికి కూడా, కానీ ఎవరు వాళ్ళు కాలేదు. ఒక్క ఆదివాసీ మహిళ వచ్చేసి ఏదైతే తెంపుకొని పోయినటువంటి మనుషుల మీద దాడి చేసేటువంటిది దాన్ని మళ్ళీ ఒక ఆదివాసీ మహిళ వచ్చి దాన్ని పట్టుకొని గుంజ కట్టేసేటువంటి మరి అపూర్వమైన ఘట్టమే ఇది. ఎందుకంటే మన దగ్గర మహిళలంతా కూడా చాలా వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మహిళ ఎంత సాహసంగా చూడండి, తెంపుకొని వీళ్ళ మీద మనుషుల మీద దాడి చేసినటువంటి ఈ గిత్తని, గిత్తలు అంటే ఎంత బలంగా ఉంటాయో తెలుసు మనకి. అట్లాంటి ఒక గిత్తని తను తీసుకొని వచ్చి ఒక మహిళ గుంజ కట్టేసేటువంటి ఘట్టాన్ని మనం చూడొచ్చు ఇక్కడ. ఎంత సాహసోపేతంగా సాహసోపేతమైనటువంటి విషయం అనేది మా మామూలు మాట కాదు, మామూలు విషయం కాదు అది. చూడండి.
టివ్కాత
టివ్కాత
మొదలే
ఇంజ జోతన్ లెక్సి మడ్రాక బేಲೆ ಮತ್ ವಾಟರ್ ಕಾಲ್ದು ಪೋಯ್ತಿದ್ರೆ ಮತ್ತೆ ಅದು ಕಾಲ್ದು ಇದು ಇದು ಇದು
దివ్య పక్కకు బనా కిట్
ಇದು కాల్దు పోయి
మొక్కుమే
గిలాడే ఊగ లోపల
అయ్ దేవ లక్తర్ వేరే దేవా
జోరుకున్నా
ముందు కొరి కొడతారు కానీ లక్కటి కై బాపర్ కుయ్ కసనే
జప్ప లెక్క మొదలు ఇదార పై విడిస్కే పూడితే
పూడితా
నాకు కాదు ఇవి నారాయణ నిగ్గ ఇత్తిమ్రా
నూరు బాబా వేడ వాయి తో పోయితో బి నడచ విడస మననా
ఈ మామ గట్కి వన్ బాబా యా యోన్ లెక్కి సిత్తను ఇదిలే ఇదిలే గర్కిత్తను
అంటే తను కట్టేసినటువంటి పద్దతిని వాళ్ళకు ఉన్న మగవాళ్ళకి చెప్తా ఉందన్నమాట. కొంచెం నేను అటు ఇటు కాకుండా నేను కట్టేశాను, మీరు వచ్చేసి కొంత బందోబస్తు చేయమని చెప్పేసి చెప్తా ఉందన్నమాట ఆమె. ఇటుపక్క చూడొచ్చు, వీళ్ళంతా మగవాళ్ళంతా ఇటుపక్క ఇంకా వేరే పనిలో నిమగ్నం అయి ఉన్నారు. ఒక్క మహిళ ఒక్క మహిళ చూడండి ఎంత ధైర్య సాహసాలు కావాలి ఆమెకు.
వచ్చేసి వీళ్ళ వల్ల కాకపోతే తెంపుకొని పోతే
అయ్యి రా పరబోడా కై దోన్ కొడుకు
ఇదిలే ఇదిలే కొట్టు కొట్టు నింబ
తను తీసుకొచ్చి కట్టేసింది గుంజకి. చూడండి ఇక్కడ
ఆల్కే మాడ సార్
కొట్టు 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 కొట్టు
అది దాన్ని అంటే ఆపరేషన్ చేసేందుకు
అయ్యా आज
జామా పాత జామా తాని పై ఇంద్ర గతి
ప్రస్తుతం మిమ్మల్ని అంత తొందరగా రానివ్వదు, అదేదో నాకు ఇవ్వండి, నేను ఆ కార్యాన్ని నేను
ఇలే ఇలే కీమే
కన్ను
పూర్తి చేస్తా, మీరు ఎవరు దగ్గర రావద్దని చెప్తా ఉందన్నమాట మనకి.
తక్ వాట్ కిరికి ఇలే రెన్ కిమన్ ఫస్ట్ సమంగానా తెర్కే ఇదిన్ కిలే మర్కిమన్ ఇగ కిసిస్ మన్ ఇలే కిసిస్ ఓ ఫార్త గిలే కిసిస్ మన్ అచ్చోలే పై ఇలే వాటి మే
అచ్చ వాటినే అచ్చోలే పై ఊరా అద్దిర్ కడుతు పై పై లాగుతాం
మీరు సోమను
ఓ ఇలే ఓ ఇదిలే వాట్ నీల్ కే తల తల కాస్ కిరి కాల్ కిరి బంతు అచ్చోలే పై
కుర్చీ
జగరాతే
ఉడా ఇమికే మార్తా కే మంజు అబ్బడన్మా
దా తంగేందా మన్నాలా మై తలేనా ఏ బేనోడ లేంకి సవైనరి
బెద్రా కొట్టు అదే నెల పోయి పోయి తకుని ససు అయ్యి ఆత అయ్ కసుం
नहीं
పొజిషన్ తీసుకున్నాడు మనోడు ఇక్కడ దాని కాళ్ళ కోసం అని చెప్పి అక్కడ ఒక పగ్గం లాంటిది వేసి పొజిషన్ తీసుకొని ఉన్నాడు అనమాట.
కొట్టు కొట్టు తే మీరు కంగారు నాకే
గరోరే అనుటు వెరోరే వెరోరే పోయి పీస్ కసుతే అంతడ ముటు
ఆ మహిళ దాదాపుగా దాన్ని కట్టుదిట్టంగా కట్టేసేసి వెళ్ళిపోయింది.
ఆవిడ ఈ బాడ బయట కసి మూడు అడ్డ ముడ్డ మానే
ఆదివాసీ మహిళ వచ్చి ఆ గిత్తని
మేకా కిని కింద ఆ ఓయ్ ముడి మేక్ తినా
బేలే
కట్టుదిట్టంగా చేసి వెళ్ళిపోయింది.
చెప్ప ముడి
మొట్కి మీకు గాట కుడిసి తాడ నిమ్మి
మనోళ్ళు ఇంకా దానికోసం ఇంకా పొజిషన్ తీసుకొని ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, పొజిషన్ తీసుకుంటున్నారు, అంతా భయపడుతున్నారు.
ఆ కట చెప్ప మేక్ చూడరా అంజురట
అంటే ఇంతకుముందు దాడి చేసింది కాబట్టి వీళ్ళంతా భయపడతా ఉన్నారు దాని దగ్గరికి పోవడానికి కూడా.
మేకగా మన్ను అది గోండా
ఆఖరికి ఒక ఆయనకి గాయాలు కూడా అయినాయి, చూసినాం మనం ఎలా దొక్కేసిందో.
బెత్త కాఫీ పోయి ఓలా తాయి పోయి పిస్ మను ఏ పాపుడా
బా తప్పిపోయింది అది.
ఏ
కాలుకి ఉచ్చేసారు కానీ అది తప్పిపోయింది. మూడు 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 నాలుగు రకాలుగా ఉచ్చేస్తూ ఉన్నారు, తప్పిపోతూ ఉంది అది ఉచ్చులో నుంచి.
అర్రే కొట్టడా సౌపే కొట్ట ఓలా కెల్లతే యల్లే కొయ్ గంట మంది
కాళ్ళకు ఉచ్చేస్తూ ఉన్నారు అనమాట. చూడండి అసలు ఎంత సాహసోపేతంగా ఇది ఎద్దుపట్టేపద్దతి అంటాం ఇది. అంటే ఏదైతే యవనంగా ఉన్నటువంటి గిత్తలు ఆబోతులు ఉంటాయో ఈ ఆబోతుల్ని
అక్కస జోత జోత కస జోత కస నీ జోత
ఈ రకంగా వాళ్ళు
పిణగా పిణగా
ఆపరేషన్ చేస్తారనమాట.
ఆ తుంగరా
పిణగా పిణగా
ఈ పద్ధతిని మన వాళ్ళు ఇక్కడ మన
ఆ తుంగ
ఏ పేరు ఫోటో కాక నిమ్మున
ఆదివాసీలు ఏ రకంగా చేస్తూ ఉన్నారో చూడొచ్చు మనం.
అలా బోలే
నిమ్మున ప్రింట్ నీ అమ్మున ప్రింట్
అబర్తే అత్తే తుంగ ఆ తుంగ అత్తే తుంగ గుడిగా చెప్ప గుడిగా చెప్ప గుడిగా చెప్ప గుడిగా చెప్ప
చాలా మొరటు పద్ధతి ఇదంతా కూడా ఒక్కసారి చూస్తే మనం.
అని పోయితానే తుంగ తుంగ అచ్చా ఈ తుంగ తుంగ
బాబోడా నన్ను మీకితా తుంగ పిల్ల తిందా తుంగ
ఆ.
ఇదా ఓ జోత
ఎద్దు పట్టడానికి కూడా ఇక్కడ ఒక ఎక్స్పర్ట్స్ ఉంటారనమాట. దీనికి కూడా ఎట్లా అంటే ఎవరు పడితే వాళ్ళు ఇది కాదు, దీనికి కూడా ఎక్స్పర్ట్స్ మన డాక్టర్ల లాగానే వీళ్ళు కూడా ఎక్స్పర్ట్స్ ఉంటారు. ముందు కొంచెం వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరికరాలు కూడా ఉన్నాయి దీనికి.
Hawaii kone.
నాలుగు కుర్ర బర్తి ఆరు నాలుగు రా
Aru. Aru ra lek tane chulra.
ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉంది కూడా.
అచుల అదే
Chulla bai ra chulla dina to satu tane. Are.
ఇట్ట కూడా
అంటే ఇట్లా చేయడం మూలంగా ఏంటంటే అవి వేరే ఆవుల్ని దాటడానికి
Ten wala man.
పనికిరావు అన్నమాట ఇవి.
Ma puri to kone.
అంటే ఆవుల వెంట పడకుండా
Ya man.
బలహీనంగా ఉండకుండా తయారైద్ది అనమాట.
Beri man noni me
అందుకనే ఈ పద్ధతి మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. ఇప్పుడైతే శాస్త్రీయంగా ఏమైనా డాక్టర్లు చేస్తూ ఉన్నారేమో కానీ ఇది మాత్రం పాత పద్ధతి.
విడిచేనా?
Belte
నా తైరా నా బేడా.
మీరా
మనురా den verso ma.
పోయి మూడు నన్ను పోయి తెలి వాయి తొడిజు నన్ను
Beno ko wa to di kator piri ay na da.
ఎంత మొత్తం ఐదుగురు ఆరుగురు మనుషులు ఉన్నప్పటికీ కూడా ఇందులో కొంచెం బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఐదుగురే.
అచ్చా విడిచిన పక్కకు తిప్పుతావు అచ్చా పోయి మేనే
ఈ ఐదుగురు చూశారు, ఎంత ఐదుగురు వల్ల కూడా కాలేదు మొదటిసారి. దారుణంగా వీళ్ళ మీద దాడి చేసేసింది అది. పట్టుకొని అంటే పడేసే క్రమంలో దాడి చేసినటువంటి పరిస్థితిని మనం ఎంత ఎంత దారుణంగా తొక్కిందో కూడా మనం చూసామన్నమాట. ఒక సందర్భంలో నేనైతే ఎవరైతే కింద పడినటువంటి ఆదివాసీ సోదరుడు ఉన్నాడో తను చనిపోతాడేమన్నంత భయం కూడా అయింది మనకి. అంత కోపం మీద ఎద్దున్నటువంటిది కోపాన్ని కూడా మనం చూసాం మనం.
Mam tele katte beda. Belte belte atta.
ఇవాళ అంతేగా
అంటే పర్ఫెక్ట్గా పని జరుగుతుందా
Hey hey hey. Beno man.
తన బొక్కిన గులే
లేదా అనేటువంటిది మళ్ళొకసారి ఆ పనిలో నైపుణ్యం ఉన్నటువంటి భీమా అనేటువంటి
Kotot kotot taga what smell taga.
కొట్టుడా
ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో మళ్ళొకసారి చూశారు, అంటే క్రాస్ చెక్ చేసుకున్నారనమాట. అవి పరికరాలు, అది ప్రత్యేకంగా ఆ ఎద్దు పట్టేందుకు యూజ్ చేసేటువంటి పరికరాలు రెండు చిర్రలు కర్రలతో తయారు చేసినవి అవి కూడా.
Mane tan nala pom tek taka. Ale mirit beda.
Idilla
Idda dillada.
అది మిందే తన్నెల్ల
Adde mundira munitade.
ಅದು ಹಾ
పోసి తన్నెల్ల పోసి పడుతుంది
Da gondek takone taltalorta.
ಗೊಂದ ದೆಕ್ತ ಇಲ್ಲ ತಲ್ಲಂತ
ಬೇಲೆ ಮತ್ತ ಕಸ ಬಾಲ ಮತ್ತ ನಮ್ದು ಕತ್ತ
Ad tan bilo ko bir pismel watu. Wala le kisa.
ಇದು ಇಲ್ಲ ಕಚ್ಚು ಮುರ್ರಿತ ಅನ್ನೆಲ್ಲ ಬಾಟಿ ಉತ್ತೆ
ఆ చూసి నోరు చూసు
ఓకే చూద్దాం. ఓకే, ఇది పసుపా? పసుపు నూరారు. ఓకే, అక్కడ
ఇది మాత్రం తల లెక్క దిద్దు మీరు
ఎక్కడైతే ప్రెస్ చేసినటువంటి కొంచెం గట్టిగా ఇది చేసినటువంటి పార్ట్ ఉందో ఇప్పటి వరకు దానికి మనకు వాళ్ళు పసుపు
రాలే తల నోకునుకునే కంక రాలే తావు
రాస్తున్నారు అనమాట. ఇది కూడా అంటే దానికి ఎక్కడ ఇబ్బంది కాకుండా
కొట్టరా కొట్టరా కొట్టరా
పక్క పక్క మంతావు పేరుకి
పసుపు రాస్తూ ఉన్నారనమాట. యాంటీబయాటిక్ కదా పసుపు.
రా పై బా
ఓకే, పసుపు ఒక్కటేనా దాంట్లో వేసింది?
ఆ పసుపే ఒకటే.
కొంచెం నూనె, కొబ్బరి నూనె.
కాదు
కొట్ట కొట్ట కాక
ఓకే, ఇప్ప నూనె, ఇప్ప నూనె పసుపు రెండు కలిపి రాస్తూ ఉన్నారనమాట ఎక్కడైతే వాళ్ళు ప్రెస్ చేశారో అక్కడ. దానికి టోటల్గా అంటే కొంత కొంత అక్కడక్కడక్కడ
నన్నే తత్కోదా
మీరు తల తగ్గమనుంటే
అయ్యో నిమ్మ తేంగ మిటక తే తిరుకసమే
నువ్వు కంపేకి
అంటే దాన్ని కొట్లను ఇప్పేస్తూ ఉన్నారు. ఇప్పేస్తే మళ్ళీ అంటే కోపం మీద ఉంటుంది కదా, అది దాడి చేస్తుందేమో అని దగ్గరికి ఎవరు రావద్దు అంటున్నారు అనమాట కట్లు ఇప్పే క్రమంలో.
మేము కూడా నేగే మన బాకు పొడి సామాన్ కెత్తాను బా నీకినో
నన్ను పొరలంగంతేనా
అప్పుర బాకు
పక్క బిడిసి బా పక్క మికా బిడిస కూడా.
అరే వర్షి వర్షి సామాన్ బో అలపో ఎలి బిగా వర్షి సామాన్
ఆ? ఆ? ఓ మామ నిదా.
ఓ నీకు బాధ కాదు, ఏం కాదు నీకు.
ఉండు పక్క తినబడి సిక్కిరే.
అది బక సామాన్ ఇది బదే
అయ్యో
విడిచి నన్ను యా పై అలా మిత్ర నాకు విడిచి విడిచి మురా విడిచి మురా పై దాయి మురా
ఇది అను నేను నేడు నేడు
పైన పైన దాయిబో పడిబో
హే ఇట్రా అన్నయ్య.
ఆయ్ చాయ్ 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 చాయ్
అవునా?
పల్పు తెగుతుంది అనుకో ఇబ్బంది అవుతుంది. ఆ ఏడుందిరా పల్పు కట్టేది ఉంది పర్వాలేదుగా.
ఏమో భయపడ్డారు అందరూ ఎటు అంటే అదే అవును అవును, సక్సెస్, ఆపరేషన్ సక్సెస్ అయింది.
వదిలితే కదే భయం నిదాకే పడేసింది.
ఇలా ఆత్మీర్ గులే తోకు
కుత్తి
ఆపరేషన్ సక్సెస్ అయింది.
తదాయి మన మీదే
మళ్ళీ ఆమె వెళ్తూ ఉంది అక్కడికి అవన్నీ తీసుకురావడం కోసం. వీళ్ళు ఎవరు పోలేకపోతా ఉన్నారు అక్కడికి.
ఇంజ మెత్త పడతా కదా
భయపడ్డాం అంటే ఒక్కసారి అందరం భయపడ్డాం, ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని.
మాట్లాడతా
సర్వ నన్ను కరోనా
ఇంజాలే నొక్తా ఆలే మంచి ఇంజ
ఇంజ నొక్తా
అది పై
పై వాళ్ళ ముత్రే మాత ఇంజ
ఓకే, ఆపరేషన్ సక్సెస్ అనమాట, అయిపోయింది. ఇప్పుడు ఎద్దుపట్టే ప్రక్రియ అయిపోయింది.
ఇగ్గే బైత ఇగ్గే ఓ నేను
మన ఆదివాసీలు ఎట్లా ఎద్దు పడతారో చూసాం మనం. ఇవే అనమాట మనకు అంటే ఎద్దు పట్టేందుకు వాడు వాడినామన్నమాట. ఈ ఎదురు ఎదురుతో తయారు చేసిన చిర్రలు రెండు కూడా వీటితోటే ఆ ఎద్దు పట్టే ప్రక్రియను పూర్తి చేశారు. ఇవి కీలకం అనమాట. అందులో మనుషులు బలంగా వాటిని ఎద్దును పడేయడం ఒక భాగం అయితే, వాటితో పాటు ఈ రెండు చీరలు కూడా ఎద్దు పట్టే ప్రక్రియలో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ఈ రెండు పురాణమైనవి అనమాట. పురాతనమైనవి అంటే ఒక పది సంవత్సరాల నుంచి ఇళ్ళల్లో ఊళ్ళో ఎక్కడ ఎద్దు పట్టినా కూడా వీటితోటే పట్టేట్టుగా కనపడతా ఉన్నాయి. ఈ ఈ చీరలను చూస్తే మనకు పాతకాలం లాగానే.